Rajasaab trailer అనేది నిన్న సాయంత్రం ఆరు గంటలకి రిలీజ్ చేశారు. పదిహేను గంటల్లోనే దాదాపుగా సెవెన్ పాయింట్ ఫైవ్ ఎం అంటే డెబ్బై ఐదు లక్షలకు పైగా వ్యూస్ అనేది రికార్డు సాధించడం జరిగింది. చాలా స్పీడ్గా మంచి వ్యూస్ అయితే రావడం జరిగింది తెలుగు ట్రైలర్కి. ముఖ్యంగా పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీ నిర్మాత బ్యానర్ ఏదైతే ఉందో ఆ బ్యానర్ వేదికగా రిలీజ్ చేయడం జరిగింది. డెబ్బై ఐదు లక్షల వ్యూస్ అనేవి కేవలం పదిహేను గంటల్లోపే రావడం జరిగింది. హిందీ ట్రైలర్ని టీ సిరీస్ అనే యూట్యూబ్ ఛానల్లో లాంచ్ చేయడంతో నలభై లక్షల వ్యూస్ అనేవి, ఫోర్ ఎం వ్యూస్ అనేవి రాబట్టడం జరిగింది. అయితే ట్రైలర్ విషయానికి వచ్చేసరికి ఇప్పటి వరకు కూడా ప్రభాస్ కెరియర్లో ఇటువంటి సినిమా అనేది ఒకటి రాలేదు, ఇంకా రాబోయే రోజుల్లో వస్తుంది అని కూడా గ్యారంటీగా చెప్పలేం. ఎందుకంటే అంత డిఫరెంట్గా ఉంది. పైగా గతంలో ఇదే రాజాసాబ్కు సంబంధించిన చిన్న గ్లిమ్స్ ఏదైతే ఉందో గ్రాఫిక్స్ బాగాలేదని చెప్పి కొన్ని ట్రోల్స్ చేశారు. కానీ ఇప్పుడు అదే గ్రాఫిక్స్ చూసుకుంటే హై అండ్ విజువలైజేషన్తో ఓవరాల్గా నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్ పెట్టి ఈ చిత్రాన్ని తెరకెక్కించి చాలా బాగా డిజైన్ చేశారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ గ్రాఫిక్స్ తోడుగా ఎస్ఎస్ తమన్ మ్యూజిక్ అయితే ఒక రేంజ్లో ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇప్పటి వరకు కూడా తమన్ మ్యూజిక్ అనేది అఖండ, భగవంత్ కేసరి, ఇలా డాకు మహారాజ్ అండ్ రీసెంట్గా వచ్చిన ఓజీ, వీటిలతో తమన్ మ్యూజిక్ అంటే చెవులు బద్దలైపోతాయి, అసలు ఒక రేంజ్లో ఉంటుందని ఏదైతే కొన్ని హైప్ ఇస్తూ ఉంటారో ఇప్పుడు రాజాసాబ్ కూడా అంతే రీతిలో బీజిఎం ఇచ్చారని చెప్పి మనం అయితే చెప్పుకోవచ్చు. ఒక రకంగా మారుతి డైరెక్షన్లో T G Vishwaprasad People's Media Factory అనే బ్యానర్ మీద నాలుగు వందల కోట్లకు పైగా బడ్జెట్తో రాజాసాబ్ సినిమా అనేది అసలు గ్రాఫిక్స్ విషయానికి వస్తే అసలు చెప్పుకోని అవసరం లేదు, చాలా బాగా డిజైన్ చేశారని చెప్పుకోవచ్చు. పైగా ఇందులో ప్రభాస్ పక్కన ముగ్గురు హీరోయిన్లు నటించడం, ప్రభాస్ ఫస్ట్ టైం లుంగి కట్టుకొని తన లుక్అవుట్ అంతా కూడా మార్చడం జరిగింది. పైగా మాస్ బీడతో ఉండడం జరిగింది. ఇందులో డ్యూయల్ క్యారెక్టర్ ఉన్నట్టు ఒక వింటేజ్ ప్రభాస్ని అయితే చూడడం జరుగుతుంది. పైగా ఇందులో horror, comedy plus love and romantic అన్ని కలిపే విధంగా ఈ సినిమాని అయితే మారుతి డైరెక్ట్ చేయబోతున్నారు. అసలు నిన్న చూసిన ట్రైలర్తో ఓవరాల్గా సినిమా అంతా కూడా ఖచ్చితంగా మంచి రికార్డ్ అయితే కొడుతుంది. ఇప్పటి వరకు ప్రభాస్ కెరియర్లో సలార్, బాహుబలి, కల్కి ఈ సినిమాలు ఏవైతే ఉన్నాయో వీటిని దాటే ఛాన్స్ అయితే ఉందనేటట్టు ప్రభాస్ అభిమానులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఎదురు చూస్తున్నారు. మరి ఈ సినిమా అనేది సంక్రాంతికి రాబోతుంది. మరి సంక్రాంతి బరిలో ఏ విధంగా ఉంటుంది అనేది మనం అయితే చూడాలి. ఏదేమైనా కానీ ప్రభాస్ కెరియర్లో ఇంత మంచి డిఫరెంట్ జోనర్లో ఒక మంచి సినిమా అనేది ఇప్పుడు వరకు రాలేదు. ఒక రకంగా రాజాసాబ్తో రికార్డ్స్ మొత్తం కూడా తిరగరాస్తాడు అనే విధంగా ఈ ట్రైలర్ అయితే ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. కేవలం పదిహేను గంటల్లోనే డెబ్బై ఐదు లక్షల వ్యూస్ అనేవి తెలుగు ట్రైలర్ రావడం అయితే జరిగింది. ఇది ఒక మంచి రికార్డ్ అని మనం అయితే చెప్పుకోవచ్చు. అయితే ముందు ముందు ఇంకా సాంగ్స్ కానీ అండ్ గ్లిమ్స్ కానీ అండ్ సెకండ్ ట్రైలర్ కానీ రీజర్ కానీ ఇంకా చాలా అప్డేట్స్ అయితే మూవీ టీం అంతా కూడా ప్లాన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ అప్డేట్స్ అన్ని వచ్చేటప్పటికి సినిమా హైప్ అనేది ఏ రేంజ్లో ఉంటుందనేది ఒక్కసారి ప్రభాస్ అభిమానులందరూ కూడా ఇప్పటికే కూడా చాలా ఎదురు చూస్తున్నారు. మరి సినిమా రిలీజ్ అయితే ఎటువంటి రికార్డ్స్ వస్తుంది అనేది మనం అయితే చూడాలి.